देखतानी दस मन क्या सीखे ना सारे ना अपना तो बलाचा तो आपण I P S Ram Reddy सारे ये आंगणेर माई चार बोली बोलने को विनती करो। बोलो sevalal महाराज की।
సేన రామ్ రామ్. Respected madam Bharati I A S గారు, మార్ కొలీగ్ డాక్టర్ లావణ్య మేడం, ఏ కాలేజీ ప్రిన్సిపాల్, ఈ ప్రోగ్రాంకి కర్త కర్మ క్రియ బాలభాస్కర్ గారు, అలాగే సుజాత మేడం, శంకర్ ప్రొఫెసర్ గారు మరియు మిగతా ప్రొఫెసర్లు అందరూ దయచేసి పేర్లు అన్యత భావించొద్దు. Student organisation Ravi Rathod and total ఆయనకు సహకరించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం గోరేర్ ఈ తీజ్ పండుగను గర్వంగా చేసుకోవడానికి ముఖ్య కారకులైనటువంటి బాలభాస్కర్ గారు, వాళ్ళు ఇదే ప్రోగ్రాం ఇంతటితో కాకుండా ముందు ఉండి ఇంకా ముందు ముందు ఎలాగా నిర్వర్తించాలనే దానికి కూడా మీకు ఉటంకిస్తూ చెప్పారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. మెయిన్ తమ్ కరెక్ట్ బలామెలో చాత కసన్కతో madam women safety wing administration Bharati madam mark ఆయనకు నార్కోటిక్స్ నార్కోటిక్స్ ఎస్పీగా మై దశ దివాతే కణం కసన్ కదా आपण गोरे टांडामा एसपी नायक कोजू మస్తు తాండేమా సిక్స్ సెవెంత్ క్లాస్ అయితే గంజాయి జోర్ వేగిచే. హమ్ నాన్న నాన్న రజన ఎస్పీ నాయక్ అని హంసే దారు వేతో జనా वो दारू न कू छेटी करने के उद्देश्य में थी हम जन्ना वो दाड़े मा नाइनटीन एटी से मा డ్రామాలు घाल घालतानी दारून भुलाते थे. अब दारू कोनी, దారుతో పాటు గంజాయి డ్రగ్స్ వనసే छेटी वेताणी छेटी करताणी तमार गामा भी वीए तम देखो ओने కంప్లీట్ దూరం करताणी आपण కష్టాన్ని పడనొకతో జర కష్టమజ్ రచ కష్టాన్ని ఇష్టంగా పడతాని ఇరవై ఐదు సంవత్సరాలు కూణ్ ఎంజాయ్ కరచుకో ఊ డెబ్బై ఐదు సంవత్సరాలు కష్టపడచ్చ. కూణ్ డెబ్బై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడచ్చుకో డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంజాయ్ కరచు. ఈ ఫార్ములాను ప్రత్యేక తప్పకుండా పాటించడం కనుక తాని సే అమ్మాయిలు అమ్మాయిలనే తమ రక్షణగా రణం కసన్కతో ఎతినాంగ లావణ్య మేడం కీజు ఏక్ హప్తా కేసేమా డగర్గేకతో ఓన్ ఉద్యోగం ఆయని ప్రతి ఏక్ ఎంక్వైరీ వెదర్ આપણે ఉద్యోగాలు అవచ్చు కాబట్టి ఓన छेटी रेताणी तम से તમાર ગામમાં આપણ గంజాయి లాచాగా లానేవు తర్వాత విషయం. గంజాయిని మాత్రం సే గామ్మ జావజన సేన్ छेटी రకాడో आपण भाई બંદેને జర అబ్జర్వ్ కరో. సే బాప్ బేటి బాపెన్ भी కణో బేటి బేటా పర్ క్లీన్ అబ్జర్వేషన్ రణో.
ఈ అవకాశం దినేజే మన ఈ తీన్ పాయింట్ ఫార్ములా మాత్రం కంపల్సరీ పాటించో. కాయ కాయ నంబర్ వన్ డ్రగ్స్ గంజాయిన చేటి రణం. ఇరవై ఐదు సంవత్సరాలు కూణ్ కష్టంగా పడచుకో, డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంజాయ్ కరచ, కష్టమైన ఇష్టంగా కర్లేని పడవు. Thank you, thank you very much.